ఆలోచిస్తున్నారండి. దయచేసి ప్రతి అమ్మా నాన్న కూడా ఆలోచించండి, మీ పక్క వాళ్ళకి చెప్పండి, మోటివేట్ చేయండి. ఎందుకు మనం మన స్కూల్లో, మన గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ని చిన్న చూపు చూస్తున్నాము? అందులో మంచి మాస్టర్లు ఉన్నారు. ఎందుకంటే ఒక టీచరు గవర్నమెంట్ టీచర్ అవ్వాలి అంటే చాలా తెలివితేటలు ఉంటేనే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. మరి అతను ఎందుకు చదువు చెప్పరు అని మనం ఆలోచించండి. చక్కగా ఈరోజు ఆనంద గారు ప్రత్యేకంగా నేను ప్రశంసిస్తున్నాను. ఎందుకంటే వచ్చి ఒక పదిహేను రోజులు అవుతుంది, ఏదో చేయాలి ఏదో చేయాలని ప్రతిరోజు కూడా ఒక కొత్త ఆలోచన చేస్తున్నారు. ఈరోజు కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు. మరి ఇలాంటి మాస్టర్లు ఉన్నప్పుడు మనం వాళ్ళని నమ్మాలి. ఎందుకంటే నమ్మకం మీదే ప్రతిదీ కూడా జరుగుతుంది. లోని ఎంత మంచి మొక్కలు, ఎంత మంచి స్కూలు, ఇలాంటి వాతావరణంలో ప్రతి పిల్లలు చదివారనుకోండి, ఎంత చక్కటి. ఎందుకంటే ఎప్పుడు కూడా చదవాలి అంటే ఎప్పుడు కూడా ఒక మంచి వాతావరణం పిల్లలకు ఉండాలి. మరి ఈ రోజున ఇంత గొప్పగా ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్ మరి కుటుంబ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి పిల్లవాడికి కూడా బట్టలు ఇస్తోంది, తరువాత షూ ఇస్తోంది, మధ్యాహ్నం భోజనం ఇస్తోంది, ఇంకా పౌష్టికాహారం. ఎందుకంటే రాగి జావ మాల్ట్ ఇస్తోంది. మరి ఎందుకంటే పిల్లలకు కూడా మనం అంత గొప్పగా ఇంట్లో ఏ మాతృమూర్తి ఇవ్వదు, ఏ తల్లిదండ్రులు ఇవ్వరు. అలాంటిది స్కూల్లో రాగి మాల్ట్ అనేది వాళ్ళకి ఏంటంటే పౌష్టికాహారం అని ఇస్తుంది. ఇంకా ఏమైనా ఒకవేళ పౌష్టికాహార లోపం ఉంటుందేమో అని వాళ్ళకి టెస్టులు చేస్తోంది మన అంగన్వాడీ ద్వారా.
ఎంతో ముందుకు ముందు చూపుతో ఈ సంస్థ ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్దామన్న కృషి పట్టుదలతో ఆయన చేస్తున్న కృషికి మనం అభినందనలు తెలుపుతూ, మన పిల్లల్ని మనం స్కూల్లో చేర్పిస్తూ, మన పిల్లలు మన ఊరు అభివృద్ధి చేస్తూ మనం ఎంతో సహకరించాలి అని చెప్పేసి ఎంత గవర్నమెంట్ మనం సహకరిస్తున్నా సరే మనం గవర్నమెంట్కి సహకరించడం లేదు. దయతో దయచేసి మన పక్క వాళ్ళకు కూడా మన పిల్లలు చదువుకుంటున్నట్టే గవర్నమెంట్ స్కూల్లో పలా కొన్ని సదుపాయాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఎంతో భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ అందరికీ కొంచెం మోటివేట్ చేయాలని నా తరపున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.